ఇక్కడ కూర్చున్న వాళ్ళలో చాలామంది యేసు ప్రభు అంత దారుణమైన శ్రమను అనుభవించి, అంత త్యాగం చేసి, చావునే అనుభవించి, అరికాలు మొదలు నడినెత్తి వరకు, శిర మొదలుకొని శ్రీపాదం వరకు సర్వ శరీరం గాయాలమయమై, నీ మీదకి వచ్చేటువంటి అగ్ని నీ మీదకి రాకుండా తన మీద వేసుకుని నీకు దారి చూపించాడు. రా, త్వరగా పరిగెత్తు, త్వరగా బయటపడు, త్వరగా బయటపడని పిలిస్తే ఆ పిలుపును పట్టించుకోకుండా లోపలే కూర్చొని పండగ చేసుకుంటున్నావు నువ్వు. నీది పిచ్చితనం అనాలా, జ్ఞానం అనాలా, అమాయకత్వం అనాలా, అహంకారం అనాలా, ఏమనాలి? ఒకసారి ఆలోచించు. లేదన్నా, నా తండ్రి త్యాగం నాకు అర్థమైంది, ఇంతవరకు నేను సరిగా ఆలోచించలేదు. నా పాపాల కోసం, నన్ను విడిపించడం కోసం ఆయన అంతగా బలైనప్పుడు ఇక నేనెందుకు ఆగుతాను? నా పాపాలు కడిగేసుకొని నేను కూడా పరిశుద్ధ జీవితంలోకి వస్తాను, నా జీవితాన్ని మార్చుకుంటానన్నా. నాకు యేసు కావాలి, నాకు యేసు కావాలి, నాకు యేసు కావాలి అన్నోళ్ళు ఎంతమంది ఉన్నారు? అన్నా, ఈరోజు ఆయన రక్తంలో నేను కడగబడతాను, ఆయన రక్తంలో నేను కడగబడతానన్నా.